నమస్తే అన్న.
నమస్తే మేడం.
అన్న మీ పేరు?
బోయిని రవి, వీర్నపల్లి.
ఓకే అన్న, ఇప్పుడు మే పదమూడు తారీఖుకి మన తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈసారి మీ కరీంనగర్ నుంచి సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ వస్తుంది కదా, సో ఎవరు గొంతుక వినాలనుకుంటున్నారు మీరు పార్లమెంట్లో? బీఆర్ఎస్ తరపు నుంచి బరిలోకి దిగింది బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, అండ్ Bjp నుంచి బరిలోకి దిగింది bandi sanjay గారు. ఇప్పుడు ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ని అయితే ఎవరు కన్ఫర్మ్ చేయలేదు. సో ఈసారి పార్లమెంట్లో మీరు ఎవరు గొంతుక వినాలనుకుంటున్నారు?
బోయినపల్లి వినోద్ కుమార్ గారి గొంతు వినాలనుకుంటున్నాం మేడం.
ఎందుకన్నా?
ఆయన మేధావి, అడ్వకేటు, బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
కింది స్థాయి నుండి అంటే ప్రజల స్థాయి నుండి, పేద ప్రజల నుండి హై లెవెల్ వరకు పరిచయాలు, అంటే వాళ్ళు ఎట్లాంటి పరిస్థితుల నుండి బయటకు వస్తారు, ఎట్లాంటి పరిస్థితులను అనుభవిస్తారు అన్నది వినోద్ కుమార్ సార్కి పూర్తిగా ఐడియా ఉంది మేడం.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడు మీరు మనం కూడా గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా చూసినాం, పార్లమెంట్లో ఆయన ఏ విధంగా కొట్లాట చేసిండు, ఏ విధంగా తనలాడిండు అన్నది మనకు కూడా తెలుసు మేడం.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఒక అడ్వకేట్గా మన గల్ఫ్ దేశాల్లో కూడా ఇరుక్కుపోయిన వాళ్ళ వాళ్ళ గురించి కూడా అక్కడ అడ్వకేట్లతో మాట్లాడడం, ఏం చేస్తే ఏ జరుగుతుంది, ఏ రకంగా అయితే రాగలుగుతారు వాళ్ళు, ఎవరితో మాట్లాడితే ఏం చేయగలుగుతామన్న ఆలోచన పూర్తిగా ఐడియా ఉన్నటువంటి వ్యక్తి, వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం పైన పూర్తి పట్టున్నటువంటి వ్యక్తి, మాట్లాడడానికి సత్తా ఉన్నటువంటి వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, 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 ఓకే. bandi sanjay గురించి ఒక మాటలో ఏం చెప్తారన్న?
మనం గుండుసున్నా మేడం.
గుండు సున్నా. ఎందుకన్నా ఒకటేసారి గుండు సున్నా అనడం దేనికి?
మేడం అతను ఇప్పటి వరకు పార్లమెంట్లో ఏం మాట్లాడిండు అన్నది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఏమైనా ఉన్నాయా మేడం?
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ ఏరియాలో ఇది తీసుకొచ్చి పెడదాం మన ప్రజలకు, మన పేద ప్రజలకు, మన అంటే ఇప్పుడు గిరిజన ఏరియా మేడం ఇది, ఈ మండలమే గిరిజన ప్రాంతం, గిరిజన మండలం అంటారు.
ఉమ్, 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 ఓకే. ఓకే.
ఈ ఏరియాలో ఏది పెడితే బాగుంటుంది, ఆ గిరిజన ప్రాంతానికి మనం ఏది చేస్తే బాగుంటుంది అని ఒక్క ఐడియా, ఒక ఆలోచన చేసి ఏదైనా తీసుకొచ్చే ప్రయత్నం చేసిండా మేడం?
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడండి, ఒకటే మనం బోయినపల్లి వినోద్ కుమార్ మేధావి కాబట్టి మా దత్తత టైం అయిపోయిన తర్వాత కూడా వీర్నపల్లిలో ఆ ఏరియా అంతా కూడా గిరిజన ప్రాంతం, అక్కడి ప్రజలు, అక్కడి పిల్లలు కూడా మా మేధావులుగా మంచి విద్యావంతులుగా బయటకు రావాలనే ఉద్దేశంతో మేడం ఏడు కోట్లతోని అంత పెద్ద స్కూల్ నిర్మించడం జరిగింది madam, Seven crores.
okay. Seven crores. Okay.
దాంట్లో భాగంగా పిల్లలు ఏ రకంగా అయితే క్రమశిక్షణ నేర్చుకుంటారో, డైనింగ్ టేబుల్స్, వాళ్ళ టీవీలు, వాళ్ళకు వీటిపైన స్క్రీన్ పైన చెప్పేటువంటి విధానాన్ని మనం కార్పొరేట్ స్కూళ్ళలో చూస్తాం మేడం.
Um, okay. Um, okay.
అట్లాంటి అదేవిధంగా వీర్నపల్లి మండల ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా కూడా అట్లాంటి ఎడ్యుకేషన్ అందించాలన్న ఉద్దేశంతో ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు మేడం.
Um, అవును. ఉమ్, ఉమ్, ఓకే.
అట్లాంటి మేధావులు అవసరం మేడం మనకు.
అవునవును.
ఏదో ఈయన నామకం వస్తే మొత్తం రెచ్చగొట్టడం, ప్రజలను హిందుత్వం అని అదని ఇదని అన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, యూత్ని ఇబ్బంది పెట్టడం, దానివల్ల మనం అందరం హిందువులం కాదు మేడం, మేము కూడా హిందువులు హిందువులం కాదు మేడం, మేము పూజించామా?
ఉమ్, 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 ఉమ్.
నువ్వు నాకు కొత్తగా నేర్పించేది మేడం. అట్లా ఆయన స్టేజీల మీద అట్లా.
ఎందుకన్నా చాలా మంది ఇదే మాట ఎందుకు అంటున్నారు అంటే, మేము ఫస్ట్ నుంచి హిందువులమే, మేము ఫస్ట్ నుంచి బొట్టు పెట్టుకున్నాం, కొత్తగా నేర్చుకుంది ఏముంది అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అవును మేడం.
ఉమ్,
అయితే మేడం పర్టికులర్గా పదే పదే అది చేసుకుంటూ అనవసరంగా ప్రజలను ఇబ్బంది చేసుకుంటూ, యూత్ పిల్లల్ని ఇబ్బంది చేసుకుంటూ, వాళ్ళు చదువుకుంటూ కూడా ఏ హిందూ హిందూ వాడు అట్లా వీడు ఇట్లా అంటే మేడం, మనది ప్రజాస్వామ్యం, మన భారతదేశంలో అన్ని మతాల కూడలి, అందరం అన్నదమ్ములాగా కలిసి ఉంటాం మేడం.
ఉమ్, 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 హ్మ్. అవును.
ఇట్లాంటి పరిస్థితులలో నువ్వు ఒకటి సమస్యను క్రియేట్ చేసి వాడు ముస్లిం, వీడు క్రిస్టియన్, వీడు హిందూ అని క్రియేట్ చేసి అన్నదమ్ములు ఉన్నటువంటి వ్యక్తుల్లో విభేదాలు తెచ్చే ప్రయత్నం వంద శాతం చేస్తున్నాడు Bandi sanjay అంటే ఆయన.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కానీ ఈ ఇప్పటి వరకు వినోద్ కుమార్ సార్ అంటే ఆయన నైస్ పర్సన్, మేధావి, విద్యావంతుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళనే మనం పార్లమెంటుకు పంపిస్తే బాగుంటుంది మేడం.
హ్మ్. ఓకే. Thank you అన్న.
Okay madam.